నియోజకవర్గంలో గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. దాల్వాలో వరి సాగుచేపట్టిన రైతులు ధాన్యాన్ని కళ్లల్లో ఆరబెడుతున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉందని అధికారులు కొనుగోలల్లో జాప్యం చేయడంతో చేసేది లేక ఈ యొక్క ధాన్యాన్ని ఆరపెడుతున్నట్లు రైతులు వాపోతున్నారు. పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర పౌర సరఫరా శాఖ సుధీర్, కాకినాడ అర్బన్ గూడా చైర్మన్ తుమ్మల రామస్వామి ఆరబెట్టిన ధాన్యాన్ని పరిశీలించారు. భారీ అకాల వర్షాలతో ఆరబెట్టిన ధాన్యం మొత్తం తడిసి ముద్దయిందని తీవ్రంగా దీంతో నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మూడు రోజులుగా ధాన్యం రాసులు కల్లాలలో బరకాల కింద ఉందని పూర్తిగా ధాన్యం తడిచి పోయేదన్నారు. మరో రెండు రోజుల్లో ఈ యొక్క తడిచిన ధాన్యానికి మొలకలు వస్తాయని దీంతో ధాన్యం ఎందుకు పనికిరాకుండా పోతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే నెహ్రూ చొరవ తీసుకుని ప్రభుత్వ అధికారుల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. పెద్దాపురం డివిజన్ పరిధిలో పదకొండు మండలాలలో సుమారు ముప్పై వేల ఎకరాల వరకు వరి సాగు చేపట్టగా ఒక్క జగ్గంపేట నియోజకవర్గంలోనే డెబ్బై వేల మెట్రిక్ టన్నుల వరకు ధాన్యం దిగుబడి వచ్చినట్లుగా అధికారులు తెలిపారు. ఇప్పటివరకు సగం మాత్రమే కొనుగోలు చేయగా మిగిలిన ధాన్యం అంతా కల్లాలపైనే ఉంది. త్వరితగతిన ధాన్యం కొనుగోలు చేసి మమ్మల్ని ఆదుకోవాలని రైతులు కోరారు. కాకినాడ జిల్లాలోని మెట్ట ప్రాంతమైన జగ్గంపేట.
ఏదో చెప్తారు కదా వాళ్ళు సమాధానం. ఇప్పుడు ఈ ఆర్ఎస్కే వాళ్ళు మీరు మీరు మిల్లర్ల తరఫున మీరు మాడబాకండి, అర్థమైందా? ఏమైనా ఉంటే మీరు మన ఆఫీసర్లతో మాట్లాడి అప్పుడు నిర్ణయం తీసుకోండి. మీరు మిల్లర్లు చెప్పిన మాట మీరు రైతులు చెప్తే ఎట్లా? మీరు ఏమ్మా ఎందుకు అట్లా? మీరు పొరపాటున కూడా మిల్లర్లు చెప్పేది మీరు తీసుకోబాకండి. ఫేస్ వాల్యూ మన ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయి, మనం ఎంతవరకు ఇచ్చాం వెసులుబాటు, ఎంత పికప్ చేస్తాం, ఇది మనం చూడాల్సింది. ఓకేనా? మీరు మిల్లర్లు చెప్పిన మాట మీరు రైతులు చెప్తే ఎట్లా? యాక్సెప్ట్ చేయము అది అసలు. మన డిపార్ట్మెంట్ నుంచి మనం ఏం కొనుగోలు చేస్తున్నాం చెప్పండి వాస్తవం రైతులకి ఎప్పుడు కూడా.
సార్ పొలిగా ఎక్కిని కేలి ఇప్పుడు మిషన్తో కోస్తున్నాండి ఎప్పుడు. ఈ సంవత్సరం పొ- పొలిగా కట్ చేస్తున్నారండి వాళ్ళు రెండు కేజీలు. బత్తాయి రెండు కేజీలు కట్ చేస్తున్నారండి.
నాకు అట్లా నాకు అంత ఏమి నాకు
బాయిల్డ్కి మాత్రం ఉప్పడాలు తీసుకొచ్చండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వేరే జిల్లాలకి ఇక్కడికి పోలిస్తే అంత ఏమి బాగానే ఉంది క్వాలిటీ. చెక్ చేస్తాం, సాయంత్రం పెట్టుకుంటాం కదా, మూడింటికి ఉందిగా మధ్యాహ్నం మాట్లాడతాను.
ఉప్పడం కొంటారు.